కాకినాడ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కింద గల శ్రీ ఘాటిలమ్మ అమ్మవారి ఆలయం ప్రాంగణంలో గల శ్రీ విజయ గణపతి ఆలయంలో శ్రీ గణపతి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో కాణిపాక విఘ్నేశ్వరుణ్ణి పోలిన మట్టి విగ్రహాన్ని ఉత్సవ పందిరిలో ప్రతిష్ఠించి పూజలు చేశారు. ఆలయ వ్యవస్థాపకులు తలాటం హరీష్ శ్రీ విజయ గణపతి మట్టి కాణిపాక గణపతి విగ్రహాలకు ప్రత్యేక పూజలు చేశారు. ఉత్సవ పందిరికి రేచర్లపేటకు చెందిన యూత్ సభ్యులు తరలివచ్చి తలాటం హరీష్కు పుష్పగుచ్చం అందించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం టూటౌన్ మునసబు వీధిలో గల హరీష్ స్పోర్ట్స్ వద్ద మట్టితో త్రిముఖ గణపతి స్వామివారిని ప్రతిష్ఠించి పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో రేచర్లపేట యూత్ కోడి సీను, ఆర్టిస్ట్ లోకేష్, జనపరెడ్డి సుబ్బారావు, జనసేన వీరబాబు, పెద్దిరెడ్డి రమేష్, కోటేశ్వరరావు, చార్లీ, మణికంఠ, కృష్ణవేణి, వర్ధిని, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ ప్రజలందరికీ గణపతి నవరాత్రి శుభాకాంక్షలు అండి. ఘాటీలమ్మ గుడి వద్ద శ్రీ విజయ గణపతి ఆలయం వద్ద రెండో సంవత్సరం చేస్తున్నాం అండి. ఈ నవరాత్రులకి ప్రత్యేకించి కాణిపాకం వినాయకుడితో అలంకరించి, మట్టితో అలంకరించి సేమ్ కాణిపాకం విగ్రహంలాగా చేయించండి. కోదండరామని వేలంగాయంతోని. ఈ సంవత్సరం ఎప్పుడు ఏ సంవత్సరం అయినా సరే మట్టి విగ్రహాన్ని ప్రతి అందరూ పూజించాలి. పెద్ద విగ్రహాలు చేసిన మట్టి విగ్రహం చేస్తే మన పర్యావరణం, మనకి ప్రకృతి కాపాడడం అవుతాం. సోదరులు, మా మిత్రులు అందరూ, మా రైతులు కూడా అందరూ అందరూ వచ్చి ఈవేళ వినాయక చవితి శుభాకాంక్షలు చెప్పారండి. వాళ్ళందరికీ నా అభినందనలు. ఇలాగే వినాయక చవితి ఎప్పుడూ అందరూ మంచి మనసుతో అందరూ ఈ దేవుడికి, ప్రజలకి మంచి జరగాలని కోరుకుంటూ అందరికీ మంచి జరిగేలా చూడాలని దేవుడిని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.